అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేబుల్ టీవీలకు గుడ్ బై చెప్పండి. కేవలం ₹559కు చెల్లించి 1 సంవత్సరం పాటు ఆనందించండి. లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. వీడిని ఎండ్ వరకు చూడడానికి స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ వంతుగా సపోర్ట్. కేబుల్ టీవీ కస్టమర్లకు జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్కు మారేలా ఆకర్షించడానికి జియో నెలకు కేవలం ₹559కు 12 నెలల సబ్స్క్రిప్షన్ అందించడమే కాకుండా 800 ప్లస్ టీవీ ఛానళ్ళు, 30 ఎంబీపీఎస్ డేటా, 10 ప్లస్ ఓటీటీ యాప్లు మరియు వాయిస్ ట్రాకింగ్ కూడా అందిస్తుంది. ఇక ఒక నెల అదనపు సబ్స్క్రిప్షన్ కాల్స్ కూడా. ఉచిత ఇన్స్టాలేషన్ ఆఫర్ను ఎలా పొందాలి, ఎయిర్ ఫైబర్ ప్లాన్ యొక్క పూర్తి వివరాలు, ప్రయోజనాలు ఏంటి అనేది ఇందులో ఉన్నాయని వివరాలు చూద్దామండి. జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్ నెలకు 599 మరియు 899 ధరలు లభిస్తాయి. ఇక ఈ ప్లాన్లు 3 నెలలు, 6 నెలలు, 12 నెలల చెల్లుబాటు మాత్రమే అందుబాటులో ఉంటాయి. దీని అర్థం మీరు ఎయిర్ ఫైబర్ ప్లాన్ పొందినప్పుడు మీరు జిఎస్టీతో కనీసం 3 నెలల పాటు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. ఇక జియో ఫైబర్ ప్లాన్ నెలకు 599 మరియు 899 ధరలు లభిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు అంటే అదేవిధంగా మీరు కనుక 6 నెలలు, 12 నెలలు పూర్తి మొత్తాన్ని చెల్లించడం ద్వారా ప్లాన్ అయితే పొందవచ్చు. ఎందుకంటే వారు మొదట ప్లాన్ పొందినప్పుడు ఆ వద్ద ఆండ్రాయిడ్ బాక్సులు, వైఫై రౌటర్లు, టీవీ రిమోట్ మరియు దానికోసం ఇన్స్టలేషన్ అయితే ఉంటాయి. ఇక కనీసం 3 నెలలు అంటే ఇప్పుడు జియో ఫైబరు 599 ఆఫర్లు తెలుసుకుందాం. ఈ ప్లాను 30 ఎంబీపీఎస్ వేగంతో డేటా సేవను అందిస్తుంది. కస్టమర్లు ఈ డేటాను మొబైల్ మరియు టీవీ, ల్యాప్టాప్ వంటి బహుళ పరికరాల్లో ఉపయోగించవచ్చు. ఈ ప్రయోజనం కోసం కస్టమర్లు వైఫై రౌటర్ను కూడా అందించబడతాయి.